జంక్ ఫుడ్ కు అలవాటు పడకండి. సరియైన నూట్రిషనల్ విలువలు లేని లేదా అధిక కేలరీలు కలిగిన లేదా అనారోగ్యకరమైన ఆహార పదార్ధాలను జంక్ ఫుడ్స్ అంటారు. జంక్ ఫుడ్ తినడం వలన అనారోగ్యానికి దారితీస్తుంది. జంక్ ఫుడ్ లో ఎక్కువ పరిమాణంలో సాచ్యురేటెడ్ కొవ్వులు, సాల్ట్, షుగర్ ఉంటాయి. పిల్లలకు నచ్చే జంక్ ఫుడ్ తింటే స్థూలకాయం, ఊబకాయం వస్తుంది. జంక్ ఫుడ్ అంటే బేకరీ పదార్థాలకు అలవాటు పడితే అది ఊబకాయానికి దారి తీయడమే కాకుండా మెదడుకు కూడా హాని కలిగిస్తుంది. ఇందుకు కారణం బేకరీ పదార్థాలలో కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉండటమే. దేశంలో ఫాస్ట్ ఫుడ్ సంస్కృతి శరవేగంగా పెరిగిపోతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద నగరాలైన ముంబై, హైదరాబాద్ వంటి మహా నగరాలలో జంక్ ఫుడ్ అనేది పాశ్చాత్య దేశాలతో పోల్చుకుంటే మన దేశంలోనే ఎక్కువగా జంక్ ఫుడ్ను అలవాటు పడుతున్నారు. కొంతమంది ఉద్యోగులు కలిసి బయట రెస్టారెంట్ నుండి ఫుడ్ను తెప్పించుకుంటారు. ఫి పిజ్జాలు, బర్గర్లు వెంటనే తినటానికి వీలుగా ఉంటాయి కనుక తమ సమయం వృధా కాకుండా ఉంటుంది. జంక్ ఫుడ్ అనేది మనకు సమయాన్ని వృధా చేయకుండా ఉండటమే ప్రధాన కారణంగా చెప్పవచ్చు. అందుకే సమయాన్ని ఆదా చేసేవి భవిష్యత్తులో శరవేగంగా అలవాటుగా మారుతుంది. దీని గురించి ఆలోచించడం అంటే మన ఆరోగ్యం గురించి ఆలోచించుకోవాలి అని తెలుస్తుంది. జంక్ ఫుడ్ అనేది ఒక అలవాటు. అలవాట్లను మార్చుకోలేము కానీ తగ్గించుకోవడమే ముఖ్యము. నా వీడియో చూసినందుకు ధన్యవాదములు. Please like and share Vadlakonda Swetha YouTube channel.